మేడం, తమరు మాట్లాడగలరు.
యా, అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిందే, Telugu Desam పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మహిళలకు ఇస్తున్న గౌరవం కానీ, అదేవిధంగా మహిళలకి ప్రత్యేక స్థానం కల్పించడంలో కానీ, మహిళ మహిళా అభివృద్ధికి కానీ, అదేవిధంగా మహిళా రక్షణకి కూడా కట్టుబడి ఉన్న Telugu Desam పార్టీ మనం దేశంలో ఎక్కడ చూసుకున్నా కూడా Telugu Desam పార్టీని మొట్టమొదటి స్థానంలో చూసుకోవచ్చు. అటువంటి Telugu Desam పార్టీలో ఒక తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నందుకు గర్వపడాలి. అదేవిధంగా ఒక రకంగా చెప్పాలంటే సేవ చేసుకునే అవకాశం కలిగజేస్తున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ చూస్తే జగన్మోహన్ Reddy గారి గవర్నమెంట్ లో మహిళలకి రక్షణ, గౌరవం, భద్రత ఇవేమీ లేవు సరికదా, ఒక సముచితమైన స్థానం కల్పించడంలో కూడా జగన్మోహన్ Reddy గారు ఫెయిల్ అయ్యారని చెప్పడానికి చాలా సందర్భాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మాట్లాడితే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం చేస్తున్నామని చెప్తున్నారు, కానీ ఎక్కడ కూడా ప్రత్యేకమైన స్థానం కల్పించడంలో కూడా జగన్మోహన్ Reddy గారు విఫలమయ్యారు. అదేవిధంగా ఈ రోజు జగన్మోహన్ Reddy గారు మోసపూరిత గవర్నమెంట్ లో అత్యధికంగా నష్టపోతున్నది కూడా మహిళలే అని చెప్పడానికి చాలా ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. వీటన్నిటి మీద కూడా ఎస్పెషల్ గా ఒక పోరాటం చేయడానికి కానీ, మహిళల అభ్యున్నతికి కానీ, మహిళా రక్షణ గురించి కానీ, మహిళలకు ప్రత్యేకమైన స్థానం కల్పించడంలో కానీ తెలుగు మహిళా రాష్ట్ర విభాగం ఎప్పుడు కూడా ముందుండి నడిపిస్తూనే ఉంది. దీన్ని మరింత బలోపేతం చేయడానికి ప్రత్యేకంగా ఈరోజు Telugu Desam పార్టీ మహిళా కమిటీ రాష్ట్ర కమిటీని కూడా ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. ఇందులో కూడా మేము సామాజిక కోణాలన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా అన్ని క్యాస్టుల వారికి కూడా ప్రత్యేకమైన స్థానం కల్పించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు వంద మందితో కూడిన ఒక టీంని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది, స్టేట్ కమిటీని. ఇందులో మేము చాలా గర్వంగా చెప్తున్నాం, Telugu Desam పార్టీ ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన పార్టీ, వాళ్ళకి ప్రత్యేకమైన స్థానం కల్పించడంలో ముందుంటుంది అని చెప్పడానికి మహిళా కమిటీ ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. సుమారుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కలిపి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఓన్లీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఓసీలు, కంటే మనకి బ్రాహ్మణ, Reddy, కమ్మ, వైశ్య ఈ ఓసీకి సంబంధించిన క్యాస్ట్ని థర్టీ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి బి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ స్థానం కల్పించడం జరిగింది. అన్ని వర్గాల వారిని అదేవిధంగా అన్ని ప్రాంతాల వారిని కూడా కలుపుకొని రాబోయే కాలంలో ఈ ఒక మంచి టీంతో Telugu Desam పార్టీ ముందుండి మహిళలు ముందుండి నడిపించడానికి, మహిళా అభ్యున్నతికి, మహిళా రక్షణకి, మహిళా భద్రతకి గురించి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి వాళ్ళందరికీ ఆశిస్తూ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైస్ ప్రెసిడెంట్స్ మనకి అమలాపురం కాన్స్టిట్యుయెన్సీ అమలాపురం పార్లమెంట్ నుంచి, ముమ్మిడివరం కాన్స్టిట్యుయెన్సీ నుంచి రామలక్ష్మి పొన్నమాడ వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా అనకాపల్లి నుంచి రత్నకుమారి కె రత్నకుమారి వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా రంపచోడవరం నుంచి గొర్ల సునీత వైస్ ప్రెసిడెంట్, కాకినాడ నుంచి శివకుమారి గారు ఎక్స్ఎమ్మెల్సీ తన వైస్ ప్రెసిడెంట్, పత్తిపాడు నుంచి బచ్చల గంగా వైస్ ప్రెసిడెంట్, పాలకొల్లు నుంచి రోజారమణి వైస్ ప్రెసిడెంట్, కావలి నుంచి Guntupalli Sridevi Chowdary vice president, Rajahmundry city నుంచి ద్వారా పార్వతి సుందరి వైస్ ప్రెసిడెంట్, టెక్కలి నుంచి విజయలక్ష్మి వెలమాల వైస్ ప్రెసిడెంట్, భీమిలి నుంచి గోడి రమణమ్మ వైస్ ప్రెసిడెంట్, బద్వేల్ నుంచి ఝాన్సీ యాదవ్ వైస్ ప్రెసిడెంట్, ఒంగోలు నుంచి ఆర్ల వెంకటరత్నం గారు వైస్ ప్రెసిడెంట్, గుంటూరు వెస్ట్ నుంచి నాపాక పద్మావతి, విజయవాడ వెస్ట్ నుంచి ఆశా షైక్, వీళ్ళందరూ కూడా వైస్ ప్రెసిడెంట్లుగా వ్యవహరిస్తారు. అదేవిధంగా పార్టీలో జనరల్ సెక్రటరీగా అమలాపురం రాజోల్ నుంచి భూదేవి మంగిన, అదేవిధంగా అనంతపురం అర్బన్ నుంచి టి స్వప్న, పాడేరు నుంచి బొర్రా విజయారాణి, రేపల్లి నుంచి దున్నా జయప్రద, గన్నవరం నుంచి నాగ కళ్యాణి గారు, మంగళగిరి నుంచి ఆకుల జయసత్య గారు, అదేవిధంగా తెనాలి నుంచి కొసరాజు శ్రీదేవి తను సోషల్ మీడియా జనరల్ సెక్రటరీ కింద వ్యవహరిస్తారు. అదేవిధంగా చిలకలూరుపేట నుంచి షాహిద్ జైన్ సుల్తానా జనరల్ సెక్రటరీ, అదేవిధంగా సూళ్లూరుపేట నుంచి ముప్పాల విజేత Reddy గారు జనరల్ సెక్రటరీ, వీళ్ళందరూ కూడా జనరల్ సెక్రటరీగా వ్యవహారం చేస్తారు. అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ కూడా మేము ఇందులో ఇవ్వటం జరిగింది. అందులోని విశాఖపట్నం నార్త్ నుంచి ఈతలపాక సుజాత గారు, పాతపట్నం నుంచి నల్లి సుజాత, కొత్తపేట నుంచి మమత, గోపాలపురం నుంచి కోయిలమూడి సుధారాణి, అదేవిధంగా అనపర్తి నుంచి బీరా వీణమ్మ, పెనమలూరు నుంచి యార్లగడ్డ సుచిత్ర గారు, నందిగామ నుంచి యార్లగడ్డ నూకం నూకమ్మ, ఆ గుంటూరు వెస్ట్ నుంచి మల్లె విజయ, పరుచూరు నుంచి ఇంటూరు సౌజన్య గారు, నరసరావుపేట నుంచి మనుకొండ జాహ్నవి గారు, తాటికొండ నుంచి కంబంపాటి శిరీష గారు, దర్శి నుంచి మాలపాటి వెంకట శోభారాణి, నగిరి నుంచి ఆర్ మీరా, కొడుమూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి సిబి లత, అదేవిధంగా అనంతపురం అర్బన్ నుంచి స్వరూప గారు, వీళ్ళ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ గా వ్యవహరిస్తారు. ఇంకా ఆర్గనైజింగ్ సెక్రటరీస్, సెక్రటరీ కూడా మేము ఇవ్వడం జరిగింది. పార్వతీపురం నుంచి ద్వారపురెడ్డి శ్రీదేవి గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, పలాస నుంచి రజా ఝాన్సీ గారు, అదేవిధంగా గజపతి నగరం నుంచి రొంగలి రమణమ్మ, భీమిలి నుంచి లీలావతి, యలమంచిలి అనురాధ కడియం, పత్తిపాడు నుంచి రామశెట్టి శ్యామలాదేవి, భీమవరం నుంచి మాదాసు కనకదుర్గ, రాజమండ్రి సిటీ నుంచి తురక నిర్మల, చింతలపూడి కాన్స్టిట్యున్సీ నుంచి సౌభాగ్యవతి గారు, తెనాలి నుంచి జాస్తి సరళాదేవి, అదేవిధంగా పెదకూరపాడు నుంచి వేగుంట రాణి, బాపట్ల నుంచి మానం విజేత, ఒంగోలు నుంచి నల్లం నరసమ్మ, కనిగిరి దోసపాటి శివకుమారి, కొండేపి రావిపాటి సీతమ్మ, అదేవిధంగా నెల్లూరు సిటీ నుంచి మల్లి నిర్మల, విజయవాడ ఈస్ట్ నుంచి చిన్నతల్లి ఆవిడ మాదాల నాగ వెంకట రాజ్యలక్ష్మి, ఆ విజయవాడ వెస్ట్ నుంచి తుపాకుల రమణమ్మ, నంద్యాల నుంచి దూదేకుల ఝాన్సీ, ఆలూరు నుంచి సులక్షణారెడ్డి, కళ్యాణ్ దుర్గం నుంచి బిక్కి రామలక్ష్మి, కదిరి నుంచి బి రమణమ్మ, పొద్దుటూరు డాక్టర్ మల్లెల లక్ష్మి, సర్వేపల్లి నుంచి భార్గవి, పీలేరు నుంచి సుభద్రమ్మ, చిత్తూరు సీఎం విజయ, భీమిలి లీలావతి, ఆ అదేవిధంగా తిరుపతి నుంచి నాగిడి విజయలక్ష్మి ఆర్గనైజింగ్ సెక్రటరీ కింద ఉన్నారు. అదేవిధంగా సెక్రటరీస్ అరకు నుంచి పాయం దేవి, ఆ విజయనగరం నుంచి సూర్యకుమారి, తణుకు నుంచి తామరపు రమణమ్మ, ఆ ఏలూరు నుంచి ఆ బిజ్జం అచ్యుతం రాజేష్, అదేవిధంగా విజయవాడ సెంట్రల్ నుంచి మద్దాల రుక్మిణి భాయమ్మ, పొన్నూరు నుంచి రుక్మిణి మాలినేని, మంగళగిరి నుంచి జానకీదేవి, తాటికొండ నుంచి ఇత్తడి రత్నకుమారి, అదేవిధంగా ఆచంట నుంచి ఆదిలక్ష్మి ఆదిలక్ష్మి, కనిగిరి నుంచి సుభాషిణి, కొండేపి నుంచి వేముల విజయ నిర్మల, ఆళ్లగడ్డ నుంచి యాలాల నూర్జహాన్, ఆదోని నుంచి షాహిద్ బేగం, సింగనమల నుంచి విశాలాక్షి, హిందూపూర్ నుంచి కె పరిమళ గారు, బగన్ బనగాన్పల్లి ఫారూక్ బి, సూళ్లూరుపేట తుపాకుల కన్నెమ్మ, రాజంపేట ఓబినేని సుబ్బమ్మ, ఆ అదేవిధంగా మనకి సింగు సుధా చంద్రగిరి నుంచి, P Aseena, Y V Rajeshwari from Chittoor, Guntur east నుంచి వాణి, తిరుపతి నుంచి కుమారి, గూడూరు నుంచి గుండెల లీలావతి, ఆత్మకూరు నుంచి పులిమెల శైలజారెడ్డి, వీళ్ళు సెక్రటరీ కింద వ్యవహరిస్తారు. అదేవిధంగా మీడియా కోఆర్డినేటర్స్ కి అనకాపల్లి నుంచి సేనాపతి స్వరూప, అదేవిధంగా అమలాపురం కాన్స్టిట్యుయెన్సీ నుంచి వెంకట నాగ సత్య పూర్ణిమ, విజయవాడ సెంట్రల్ నుంచి సండిరెడ్డి గాయత్రి, అదేవిధంగా పాణ్యం నుంచి బత్తుల సుభద్రమ్మారెడ్డి, అదేవిధంగా మదనపల్లి నుంచి పచ్చిపాల తులసి, వీళ్ళ ఐదుగురు మీడియా కోఆర్డినేటర్స్ కింద వ్యవహరిస్తారు. అదేవిధంగా సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ కింద విజయనగరం నుంచి రెడ్డిపల్లి సుషారాణి, గన్నవరం మనీష్ గోదావరి నుంచి ఎం అను రాజేశ్వరి, అదేవిధంగా సత్యవేడు నుంచి జడ్డా మౌనిక, అదేవిధంగా పుట్టపర్తి నుంచి ఎం షకీల. మొత్తం వంద మందితో కూడిన సో మనకి మహిళా కమిటీని ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా all the best, all of you. మీరందరూ కూడా Telugu Desam పార్టీ గెలిపే ధ్యేయంగా, మహిళల రక్షణే ధ్యేయంగా, మహిళా భద్రతే ధ్యేయంగా Telugu Desam పార్టీని ముందుకు నడిపించడంలో మీ అందరూ కూడా అహర్నిశలు పాటుపడతారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ Telugu Desam పార్టీ తరపున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.